Movement for Peace and Justice నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ 2020 సంవత్సరం ఇది Movement for Peace and Justice అనే సంస్థ ఒక ధార్మిక సంస్థ కాదు, ఒక మైనార్టీ సంస్థ, ఒక హిందూ సంస్థ కాదు, క్రిస్టియన్ సంస్థ కాదు. ఇది ప్రజల కోసం ఒక ప్రెషర్ గ్రూపు, నాన్ పొలిటికల్ ఒక సంస్థ, శాంతి న్యాయం కోసం పోరాడే సంస్థ. ఎప్పుడైతే దేశంలో మరియు రాష్ట్రంలో ప్రజలకు సమానమైన న్యాయం దొరుకుతుందో అప్పుడే శాంతి అనేది దొరుకుతుంది. ఈ శాంతి స్థాపన కోసం Movement for Peace and Justice ప్రజల్లో ఎల్లవేళలా కృషి చేస్తూ ప్రభుత్వం తరపు నుంచి వచ్చే ఏదైనా పథకాలు ప్రజలకు తీసుకుపోవడానికి మరియు ప్రజల్లో ఏదైనా పథకాలు అందనప్పుడు ప్రజల దగ్గర అందే వరకు ప్రభుత్వం తరపు నుంచి పోరాడి వాళ్ళకు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తుంది. మరియు ఏదైనా ప్రజలకు అగెనెస్ట్గా జీవోలు తెచ్చినప్పుడు ప్రెషర్గా చేస్తుంది, ప్రభుత్వం పైన కూడా పోరాడుతుంది. అలా కాక ప్రభుత్వం పోరాడు అనేది కాదు, ప్రభుత్వం పైన కూడా పోరాడుతుంది, ఒక ప్రెషర్ గ్రూప్ లాగా పనిచేస్తుందని ఈ సభాముఖంగా మనము నూతన క్యాలెండర్ ఇక్కడ రాజీవ్ పార్క్లో ఆవిష్కరించడం జరిగింది. జై హింద్, జై భారత్.
జాకీర్ ఉమ్రి నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ. ప్రజలందరూ ఈ సంవత్సరం అంతా అందరూ సుఖంతో, శాంతితో, న్యాయంతో మెలగాలని మరియు ప్రతి ఒక్కరూ శాంతి న్యాయం కోరే వాళ్ళు ఎంపీజేలో చేరి మా యొక్క సంస్థని మీరు అభివృద్ధించాలని కోరుతూ ప్రతి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
బోలో.
Movement for Peace and Justice. आएगा यो।
అధ్యక్షుడు సార్, పట్టణ అధ్యక్షుడు. ఆజా, ఆజా.
आप क्या? Movement for Peace and Justice ఈ దినము ముఖ్య అతిథిగా హాజరైనటువంటి గౌరవనీయులు Movement for Peace and Justice మాజీ రాష్ట్ర అధ్యక్షులు సుభాన్ గారు ఇక్కడ వచ్చేశారు. ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ ఆంధ్ర రాష్ట్రం మరి ఉమ్మడి తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో కాకుండా భారతదేశంలో మొత్తంగా Movement for Peace and Justice పనిచేస్తుంది. ఈ కోణంలోనే మొన్నటి మొన్న నాకు రాయలసీమ ఇన్ఛార్జ్గా మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్కు అవకాశం కల్పించిన మా మాజీ అధ్యక్షుల వారికి మరి రాష్ట్ర సెక్రటరీ గారికి మరి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ Movement for Peace and Justice Proddatur పట్టణంలో బలోపేతంగా ఉంది. ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము ఏర్పాటు చేశాం. భారతదేశంలో అన్ని రంగాలలో కూడా మనము ప్రజల కోసం అందుబాటులో ఉంటామని తెలుపుతూ మీరు కూడా join Movement for Peace and Justice తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
Thank you.
Sir, sir, గట్టిగా. Join for MPJ.
చేరండి, చేరండి ఎంపీజేలో.
అది.
చేరండి, చేరండి.
ఎంపీజేలో చేరండి.
చేరండి, చేరండి.
ఎంపీజేలో చేరండి.